గౌరవనీయురాలు సభాధ్యక్షురాలు సోదరిమణి పేడాడ రమణ కుమార్ గారికి పేర్ల, అలాగే సోదరులు కూడా చైర్మన్ గారు చంద్రమోహన్ గారికి, గౌరవ నరసింహరావు గారికి, అలాగే గురునాథరావు గారికి, సోదరులు గోపికి, ఉడయవల్ల గారికి, ఎంవి రమణ గారికి, పైడి శ్రీని గారికి పెద్దలు, అలాగే మహాకాళి గారికి, రామకృష్ణ గారికి, అలాగే పేరు పేరున ఇక్కడ అందరికీ నా ముందున్న పెద్దలకి, ఈ ఇంతసేపు మరి ఆనంద్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న సోదరులు అడారి ఆనంద్ గారికి, అలాగే ఇంతసేపు మాట్లాడి ఉన్న కిరణ్ గారికి, అందరికి కూడా నా ముందున్న పెద్దలందరూ ఉన్నారు.
గోపి గోపి ఉదయవర్మ మహంకాళి గారు.
పేరు పేరున ఎంతో అభిమానంగా ఆత్మీయంగా ఆత్మీయ సమ్మేళనం పెట్టి మీకు మాకు మాట్లాడడానికి ఒక అవకాశాన్ని కల్పించి ఇచ్చిన పేరు పేరున మా అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కేవలం మన ప్రాంతంలోనే మన కళింగ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, మన ఉత్తరాంధ్రలోనే మనం ఉన్నాం. మిగిలిన చోట అంతా ఎక్కడో అక్కడక్కడ ఉన్నా ప్రధానంగా ఉన్నది మన శ్రీకాకుళం అంతా మన పేరు మీద ఇక్కడ నుంచి రాజమహేంద్ర వరకు, రాజమండ్రి వరకు మనదే ఉండేది. ఎవరైతే కృష్ణానది అటు ఒరిస్సా దగ్గర నది మహానది, అక్కడి నుంచి వచ్చినది మన కళింగ రాజ్యం. అట్లాంటి రాను రాను మనం అన్నిట్లోనే ముందుండాల్సిన దాంట్లో ఆఖరికి భగవంతుడి దయ వలన రిజర్వేషన్ అంతవరకైనా మనకి రావటం, పెద్దలు కీర్తిశేషులు వడ్డేపల్లి రాజగోపాల్ గారు వారి ఆధ్వర్యంలో రావటం, అనేక మంది అనేక మంది ఈరోజు చదువుకొని ఉద్యోగాలుగా చేయటం, ఎంతమందికి ఆదర్శంగా నిలవటం, ఈ విధంగా అన్ని కుటుంబాలు కూడా మరి పైకి ఎదగడానికి ఒక అవకాశం రావటం అనేది వారు ఇచ్చిన వరంగా భావిస్తున్నారు. ఎందుకంటే పక్కనే మరి కోడలుగా విజయనగరంలో అడుగు పెట్టిన తర్వాత నాకు కూడా బొబ్బిలి ఎంపీగా, విజయనగరం ఎంపీగా పంపించారంటే మీ అందరి తాలూకా ఆశీర్వాదమే నన్ను పార్లమెంట్కి పంపించింది. అక్కడ మీరు అంతా తాలూకా సపోర్టే నాకు పార్లమెంట్కి వరకు తీసుకెళ్ళింది. దానివల్ల ఈ ప్రాంతానికి కూడా ఈరోజు నేను శ్రీహరిపురం, ఇక్కడ తల్లిదండ్రులు ఇక్కడే ఉండేవారు, చిన్నతనం అంతా ఇక్కడే ఉండి చదువు కూడా ఇక్కడే చదువుకొని, నా పిల్లలు కూడా ఇక్కడే పుట్టారు, ఇక్కడే చదువుకున్నారు సెయింట్ జోసెఫ్లోని. ఇలాంటివన్నీ మరి ఇక్కడ ఇక్కడ యూనివర్సిటీలోనే నేను కూడా చదువుకున్నాను. మరి సత్యబాబు గారిని చేసిన తర్వాత మరి అత్తవారి ఇల్లు కాబట్టి విజయనగరం వెళ్ళాను. సో నాకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం, ఒక వరం. కన్నవారింటి దగ్గర కూడా సేవ చేసే భాగ్యం, మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్యలో సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించారు. మరి అటువంటిది ఈరోజు ఉత్తరాంధ్రలోనే మనకి ఈవేళ కీలకమైనది విశాఖపట్నం, మనకి హార్ట్ లాంటిది. ఖచ్చితంగా విశాఖపట్నం అభివృద్ధి అయితే ఆటోమేటిక్గా మన ఉత్తరాంధ్ర అంతా కూడా డెవలప్ అవుతుంది. ఈరోజు మనతో పాటు మన ప్రాంతాలు కూడా పూర్తి స్థాయిలో ఈరోజు ప్రపంచంలోనే ఒక మంచి ప్రత్యేకత ఉంది మన విశాఖపట్నంకి. ఏషియాలోనే ఈరోజు చాలా తొందరగా డెవలప్ అయ్యే ఈ విశాఖపట్నంగా ఈరోజు ఉంది. మనకు నీతి ఆయోగ్ లాంటి దాంట్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు, సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా చూసుకొని చేయటం వల్ల ఈరోజు భారతదేశంలో నీతి ఆయోగ్లోని గ్రోత్ హబ్ సిటీగా ఈరోజు నాలుగో మరి అతి పెద్దది ఏదంటే విశాఖపట్నం అని ఈరోజు మనం గుర్తించబడింది. దానివల్ల ఈరోజు మనం ప్రత్యేకించి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలంటే ఒక కనెక్టివిటీ ఉంది. భగవంతుడు ఇచ్చిన సహజమైన వరం మనకి. మనకు సముద్ర తీరం ఉంది, మూడు జిల్లాల్లో కలుపుకుంటే సముద్ర తీరం ఉంది మనకి. అలాగే ఇక్కడ నుంచి విశాఖపట్నం నుంచి మనకి కావాల్సినవి రైల్వే కనెక్టివిటీ ఉంది. అన్ని మూడు రాష్ట్రాలకి అటు కలుపుతూ ఇటు మనకి ఇటు దక్షిణ వైపు కూడా, తూర్పు వైపు కూడా మనకు సంబంధించినది సంబంధించి కూడా మనకు అవకాశం కలిగి ఉన్నాయి. ఏంటంటే అటు ఏవైతే మూడు స్టేట్లు ఉన్నాయో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఇవన్నీ అటుపక్క వెళ్తాయి. ఇటుపక్క కూడా సౌత్కి వస్తే మన దక్షిణ వైపు కూడా ఇటు వస్తే మనకి తెలంగాణ దగ్గర తమిళనాడు నుంచి ఇవన్నీ లాగా మనకి వెళ్తాయి. ఇలాంటి connectivity, rail connectivity, road connectivity, అలాగే ఈరోజు ఎయిర్వేస్ కూడా ఈరోజు ఖచ్చితంగా ఈరోజు విమాన మార్గం కూడా ఈరోజు మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇప్పటికే మనం ఇక్కడ ప్రారంభం చేసుకున్నాం. కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో మనకు వస్తుంది. శరవేగంతో దాన్ని కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చేటప్పటికి సంపూర్ణంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మనకి తయారయ్యి అయ్యి మనకి అందుతుంది. మరి అటువంటి దాన్ని ఈరోజు పక్క జిఎంఆర్ సంస్థ వారు వారు కూడా చేస్తున్నారు. అది తొందరగా అవుతుంది. వారు ప్రకటించింది కూడా మీకు ఇరవై ఐదు అన్ని కల్లా ఇరవై ఆరు కల్లా ఇచ్చేస్తామని చెప్తున్నారు. సో అట్లాంటి కనెక్టివిటీ రావటం వల్ల అనేకమైనవి మన విదేశాల నుంచి మరి పెట్టుబడిదారులు పరిశ్రమలు పెట్టడానికి వచ్చే వాళ్ళు కూడా ఈరోజు అనుకూలమైంది. అంతేకాకుండా మన విద్యా సంస్థలు ఈ రోజున్న వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ లాగా మనం తయారు చేయడంతో పాటు ఎడ్యుకేషన్ హబ్ లాగా కూడా తయారు చేయడానికి ఈరోజు ఐఐఎం లాంటివి కూడా ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు దాన్ని కూడా నాలుగు వందల యాభై కోట్లు మన ల్యాండ్ విలువనే మనం ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు గంభీరంలో ఇచ్చారు. మిగిలిన పరి మిగిలిన వాటికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఈరోజు కట్టడానికి ఉన్నాయి. ఇవన్నీ ఒకప్పుడు పార్లమెంట్లో పంపించినప్పుడే మా ప్రాంతం కావాలని గట్టిగా రెండు వేల పదిలోనే మాకు ఐఐఎం సంస్థ పెట్టాలి, మా ప్రాంతానికి ఇవ్వాలి, మా పిల్లలు ఎక్కడో చదువుకుంటే ఒకటి అలా సీట్లు ఇస్తున్నారు, ఈ ప్రాంతంలో కూడా రావాలి మాకు అని చెప్పని గట్టిగా పోట్లాడి వాటిని తీసుకొచ్చిన అది ఈరోజు మనకి ఫ్రూట్ఫుల్ అయింది. మరి అంతేకాకుండా మెడికల్ కాలేజీలు ఈరోజు విద్య, వైద్యం ఈ రెండు ప్రధానంగా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ లో ఈ రాష్ట్రంలోని ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. విద్య ప్రతి ఒక్కరికి అందించాలి. ఏ కుటుంబం కూడా పేదవారి కుటుంబంలో నా పిల్లలు నేను ఆర్థిక బాధలతో నేను చదివించలేకపోతున్నాను, నా పిల్లలు కాన్వెంట్లో చదువుకోవాలని పాపం తల్లి కష్టపడైనా ఆ పిల్లల కోసం అప్పు చేసైనా చదివించే పరిస్థితి నుంచి ఒక్క రూపాయి వారి మీద భారం కాకుండా పిల్లలకి చదివించడం అంటే చదివిస్తారు కానీ తల్లుల అకౌంట్ లో డబ్బులు వేయడం ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కడైనా వేయడం చూసారా? ఇదే జగనన్న ఎవరైతే మన పిల్లలు స్కూల్కి పంపిస్తున్నామో వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలోనే మరి ఈరోజు చదువు రెండు లాంగ్వేజ్లు తెలుగు ఇంగ్లీష్ రెండు భాషల్లోనే పుస్తకాలు ఇస్తున్నారు. థర్డ్ స్టాండర్డ్ నుంచే టోఫెల్ లాంటిది కూడా చెప్పిస్తున్నారు. బైజూస్ కంటెంట్తో ఇవాళ క్లాసెస్ చెప్తున్నారు. ఈరోజు డిజిటల్ క్లాస్ రూమ్స్ తో బ్లాక్ బోర్డ్ బోర్డ్స్ తో ఇవాళ వాళ్ళకి చెప్తున్నారు. ఎయిత్ క్లాస్ నుంచే ట్యాబ్స్ ఇస్తున్నారు. మళ్ళీ మన పిల్లలకి డిగ్రీలోనే వచ్చేసరికి వాళ్ళకి అందరికీ ఖచ్చితంగా స్కిల్ ఉండాలని ఏదో ఒక ప్రాజెక్ట్ లో మ్యాండేటరీగా పెట్టి ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేయడం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఉద్యోగాలకు అవకాశం అయ్యే వాటన్నింటినీ ఈరోజు కల్పిస్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళు కాలేజీలో చదువుకుంటే విద్యా దీవెన, వాళ్ళు హాస్టల్లో ఉంటే వసతి దీవెన, వాళ్ళు విదేశం చదువుకుంటే విదేశ విద్య, ఈ రోజు పిల్లలు స్కూల్కి వెళ్తే అమ్మఒడి, ఇట్లాగ అన్ని కార్యక్రమాలు విద్యలో ఈరోజు విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చి విద్యే మన పిల్లల భవిష్యత్తుని మారుస్తుంది. ప్రధానమైన రాష్ట్రంలోని పెట్టుబడి పిల్లల భవిష్యత్తుని ఇవాళ రాష్ట్ర పెట్టుబడి అని అటువంటి ఆలోచనతో ముందుకున్న ముందు చూపున్న ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారని మనం అందరూ గుర్తించారని కూడా దయచేసి మరి తెలియజేస్తున్నాను. చాలా మంది ప్రజలకి మీకు తెలుసు, నేను పదే పదే సార్లు చెప్పక్కర్లేదు, కానీ ఈరోజు హెల్త్ వైజ్ గా కూడా తీసుకున్న దానికి సంబంధించి ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు, ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయినాయి. రిమైనింగ్ కూడా ఇంకొక ఐదు కాలేజీలు రెడీగా ఉన్నాయి. మిగిలిన కాలేజీలు వచ్చే దాంట్లో ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నామంటే మనకి ఈ ప్రాంతానికి అవసరం, ఇవన్నీ కావాలి. ఈరోజు లక్ష కోట్లతోని విజన్ విశాఖ అనే డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేసి దానిలో భాగంగా ఈరోజు ఏవైతే ఫ్లైఓవర్లు, ఏవైతే నేషనల్ హైవే కనెక్టివిటీ రోడ్లు, ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి పెందుర్తి నుంచి కానీ రంగపాలెం నుంచి కానీ అవన్నీ ఈరోజు లారీలు చాలా ఎక్కువ తిరుగుతున్నాయి. ఇంకా కొత్తగా ఇంకో తొంభై వేల లారీలు కూడా రిజిస్ట్రేషన్ సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ ట్రాఫిక్, లాజిస్టిక్స్ ట్రాఫిక్ ని కంట్రోల్ చేయడంతో పాటు ఈరోజు మన రెవెన్యూ కూడా పెంచాయి. వాటి ద్వారా ఈవేళ ఎగుమతులు దిగుమతులు రవాణా జరుగుతున్న వాటిలో కూడా అత్యధికంగా ఈ రోజు రెవెన్యూ అందిస్తున్నవి. వీటన్నిటికి సంబంధించి వాటికి కావాల్సిన రోడ్లన్నింటినీ కూడా ఇప్పుడు పద్నాలుగు రోడ్లు గుర్తించారు. సుమారు పదమూడు వేల కోట్లతోని రోడ్లు, పన్నెండు ఫ్లైఓవర్లు వాటిని కూడా ఈరోజు పెట్టడానికి వేళ మరి విషన్ విశాఖలోని దాన్ని కూడా ఈరోజు గుర్తించి ఎన్నికల తర్వాత దాన్ని కూడా మొదలు పెడతారు. అనేకమైన ఈరోజు పోర్ట్లు మన ప్రాంత సముద్ర తీరంతో మనం ఉన్నాం అందరం. ఇక్కడ నుంచి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, మరి ఈరోజు శ్రీకాకుళంలోని పోర్టు, అలాగే విజయనగరం విశాఖపట్నం మధ్యలోని అవకాశం, ఫిషింగ్ హార్బర్లు, పది ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండ్ సెంటర్లు, జట్టీలు, ఎక్కడ ఏమి కావాలి మెరైన్ పోలీస్ స్టేషన్లు, అన్నిటికీ ఒక ఖచ్చితంగా ఏం చేయాలో వాళ్ళందరికీ ఆ తీరం వెంబడ వెళ్ళేందుకు అవకాశం కల్పిస్తూ, అలాంటివి మరి మత్స్యకారులు కూడా ఈరోజు జీవన ప్రమాణాలు పెంచుతూ అట్లాంటి వాటితో ఇవ్వటం. ఈవేళ మన దేశంలోనే వస్తున్న ఏదైతే జాతీయ జీడిపి మనకి ఎంత ఉందో ఈవేళ దాని నలభై మూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లో పది శాతం కేవలం మన మత్స్య సంపద నుంచే ఈరోజు ఇచ్చి, ఈరోజు కేంద్రానికి కూడా మనం వాటిని ఇచ్చి కేంద్రం తాలూకా ఆరోగ్యవంతమైన ఈరోజు ఆర్థిక విప్లవాన్ని తీసుకొస్తుందంటే అందులో మన విశాఖపట్నం నుంచి భాగస్వామ్యం దిశగా ఈ రోజు ఎదిగిందంటే ఒక్కసారి ఆలోచన చేయండి మన విశాఖపట్నం పరిస్థితి. అలాంటి దాన్ని ఈరోజు మనం పరిరక్షించుకోవాలి, దానికి కావాల్సినవన్నీ చేసుకోవాలి. దానికి అవసరమైన ఏవైతే ఈవేళ మెట్రో లైన్ లాంటివి కూడా ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు పోర్టు నుంచి వేసేది, సిక్స్ లైన్ రోడ్స్ వేసేది. ఈ రోజు ఇక్కడ నుంచి ఏదైతే కోస్టల్ కారిడార్ కింద మరి తీసుకుని వెళ్ళేది, పెట్రోల్ కారిడార్ కింద ఏమైనా ఏర్పాటు చేసుకోవడానికి దానికి అవసరమైన తీసుకెళ్లేది. ఏదైతే ఈరోజు సిక్స్ కూడాను కడప నుంచి బెంగళూరు వరకు వెళ్ళేది. ఇలాంటివన్నీ కూడా చేసుకుని వెళ్తున్న వాటిలో ముఖ్యంగా IT సెజ్లు, IT సెజ్లు అనే వాటిని ఈ రోజు బీచ్ IT SEZ కింద ఈ రోజు తీసుకొచ్చి మరి దాని ద్వారా అనేక మందికి యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేదాన్ని ఈ రోజు కల్పించుకుని ఇస్తున్నవి. ఇట్లాంటివన్నీ కూడా ఇప్పటికే ఇన్ఫోసిస్, ర్యాండ్స్టాడ్, మరి అయితే ఎక్స్పీ గ్లోబల్ ఇలాంటివన్నీ సంస్థలతో పాటు భారత్ ఎలక్ట్రానిక్స్ ఇలాంటివన్నీ కూడా ఇవ్వడంతో పాటు W N second phase, Tech Mahindra second phase, Adani data centre, Amazon ఇట్లాంటివన్నీ మనకి రావడంతో పాటు ఈ కామర్స్ బిజినెస్ చేసే ఫ్లిప్కార్ట్ కూడా మనకి గ్రోసరీస్ అందించేందుకు అది కూడా సిద్ధంగా ఉంది. ఇవన్నీ కూడా ఈ సంస్థ ద్వారా రావడంతో పాటు దహేజా గ్రూప్ వారు ఇనార్బెట్ మాల్ కూడా ఈరోజు సుమారు ఒక ఇరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాన్ని ఏషియాలో అతి పెద్దది అది కూడా ఈరోజు ఏర్పడుతుంది. మీకు అవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివన్నీ తెచ్చి మన ప్రాంతాన్ని, మన పిల్లల భవిష్యత్తుని మన గురించి కాంక్షించి ఈ ప్రాంతాన్ని పరిపాలన రాజధానిగా తీసుకొస్తేనే ఉత్తరాంధ్ర వెనుకబడుతున్న పోతుంది. కాబట్టి అటువంటిది మన ముఖ్యమంత్రి గారి ప్రధాన అంశంగా తీసుకొచ్చి పెట్టారు. కాబట్టి ప్రతిపక్షం ఇప్పుడు మళ్ళీ కొత్తగా సూపర్ సిక్స్ అని లేకపోతే ఇంకో పద్మ వ్యూహంలోని లాగా షణ్ముఖ వ్యూహం అనుకొని రకరకాలు తీసుకొచ్చి ఏదో మనల్ని ఇరుకు ఇరికిద్దామని చూస్తూ పరిస్థితులు తీసుకొచ్చి భ్రమలో పడుతున్నాయి. దయచేసి గతంలో చెప్పిన వాటికే వెళ్ళలేదు. జగనన్న చేస్తే మరొక శ్రీలంక, మరొక సోమాలియా అయిపోతుంది అన్నోళ్ళు ఈ రోజు దానికంటే నాలుగు రెట్లు అప్పు చేసి ఏ మరి ఇంకో ఇంకో ఏ లంక చేస్తారు, ఏం చేస్తారు అనేది దానికైతే లేదా. వారు చేస్తే అభివృద్ధి, మనం చేస్తే దాన్ని మనం దించేస్తున్నామని మాట్లాడే మాటలు పెద్ద మనుషులు ఈరోజు ఈ రోజు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా పెడుతూ ప్రతి ప్రాంతం కూడా డెవలప్ అయితేనే, మూడు రాజధానులు వస్తేనే మళ్ళీ మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రం నష్టపోకుండా ఉండాలన్న ఆలోచనతో ఈ రోజు చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి, మన ప్రాంత అభివృద్ధికి ఈ పరిపాలన రాజధాని వల్ల అనేక ఆఫీసులు వచ్చి ఈ రోజు ఇక్కడ అన్ని ఉద్యోగాలు రావడం వల్ల అంత ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, టూరిజం డెవలప్మెంట్ వల్ల బీచ్ల అభివృద్ధి, పార్కుల అభివృద్ధి, చెరువుల అభివృద్ధి, ఇదంతా కూడా అవసరమైన అండర్గ్రౌండ్ డ్రైనేజీ, ఇరవై నాలుగు గంటలు నీళ్లు రావడం, ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టినప్పుడు మనందరం కూడా వాలంటరీగా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలంటే ఇప్పుడు ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడ మీరు మన కుటుంబాలు, మన స్నేహితులు, మన అందరూ కూడా ఉంటారు. కాబట్టి ఇక్కడైతే ఆడారి ఆనంద్ గారు శాసనసభ్యులుగా వారందరికీ అందుబాటులో ఉండి అనేక కార్యక్రమాలు చేసిన మరి వ్యక్తిగా, పిలిస్తే పలికే వ్యక్తిగా, మరి మంచి తులసిరావు గారి అబ్బాయిగా మంచి పేరున్న మరి ఆడారి తులసి రావు గారి అబ్బాయి ఆడారి ఆనంద్ గారికి మరి వారికి, అలాగే ఈరోజు ఏ కేంద్రం సంబంధించి సమస్య ఉన్నా దాన్ని వాణి వినిపించాలి అంటే ఖచ్చితంగా మీ ఆడపడుచుగా మరి మిమ్మల్ని అందరిని అర్థిస్తున్నాను. మీ తాలూకా విలువైన ఓటుని మరి ఝాన్సీకి కూడా అవకాశం ఇచ్చి మీతో పాటు కలిసి పనిచేయడానికి అవకాశం ఇవ్వమని పేరు పేరు నా కోరుతూ, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేయమని, నా బ్యాలెట్ నెంబర్ వన్, ఆనంద్ గారి బ్యాలెట్ నెంబర్ టూ, ఏ నెంబర్ అయినా ఎక్కడున్నా సరే ఫ్యాన్ గుర్తుపై ఫ్యాన్ ఎక్కడుందో దాని ఎదురుగానే మీరు తప్పనిసరిగా పెట్టుకొని మరి దాన్ని ఏదైతే లాగా ఫ్యాన్ దగ్గర మరి మీకు వచ్చిన సౌండ్ వస్తుంది, సౌండ్ వచ్చి సౌండ్ ఆగినప్పుడే మనం ఓటు పడిందని నిర్ణయించుకోండి. అంతవరకు సౌండ్ వచ్చి అలాగా వెంటనే అయిపోయింది కదా అని కాకుండా మనకు సౌండ్ వచ్చి ఆగుతున్నప్పుడు మన ఓటు పడిపోయిందని తెలుసుకొని మరి రావాలని ఇప్పటికే మరి ఉద్యోగస్తులు పోస్టల్ బ్యాలెట్ కూడా వేస్తున్నారు. వారన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకొని ఎక్కడెక్కడ ఉన్నా సరే వారు మనదమ్ములు అందరూ కూడా వేస్తున్నారు. వాటన్నింటినీ సద్వినియోగం చేసుకొని ఎనభై ఐదేళ్ళు దాటి వికలాంగులు ఉన్న వారికి కూడా వారి ఓట్లు కూడా జాగ్రత్తగా అందరూ కూడా దగ్గరుండి ఆ కుటుంబంలో వేయించే విధంగా ఓటు అభివృద్ధికి చోటు ఇవ్వాలి. అటువంటి అభివృద్ధి చేసేందుకు జగనన్న ఈవేళ మళ్ళీ ముఖ్యమంత్రిగా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడానికి మరి ఇక్కడ మనమందరం కూడా సిద్ధంగా అక్కడ నిలబడిన ప్రతి ఒక్కరిని గెలిపించి ఫ్యాన్ ఓటేసి అందరినీ గెలిపించాలని మనమందరం సిద్ధంగా ఉన్నామా? సిద్ధమా? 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 ధన్యవాదాలు.